Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఆస్కార్ పురస్కారాలు 2025 దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ఆస్కార్ పురస్కారాలు 2025 97వ ఆస్కార్ ప్రదానోత్సవం, వేశ్య కథకు ఆస్కార్ పురస్కారం. ప్రపంచ సినీ ఉత్సవంగా అభివర్ణించే ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవం ఆదివారం లాస్ ఏంజిల్స్ డాల్బీ థియేటర్లో తారల తలుకు బెలుకుల నడుమ కన్నుల పండుగగా జరిగింది. అతి తక్కువ బడ్జెట్లో ఓ వేశ్య కథ, అతి తక్కువ బడ్జెట్లో ఈ వేశ్య నేపథ్య కథాంశంతో రూపొందించిన అనోరా, చూడండి, అనోరా చిత్రం ఈ ఏడాది ఉత్తమ చిత్ర పురస్కారాలను గెలుచుకుంది. సీన్ బేకర్ దర్శకత్వంలో రొమాంటిక్ కామెడీ డ్రామాగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఆస్కార్ బరిలో 13 నామినేషన్స్ దక్కించుకున్న మ్యూజికల్ డ్రామా ఎమిలియా పెరెజ్ కేవలం 2 అవార్డులకే పరిమితమైంది. ఇక ఈ ఏడాది అవార్డుల్లో భారతీయ చిత్రాలకు నిరాశ ఎదురైందని చెప్పవచ్చు. లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలిం కేటగిరీలో భారత్ నుంచి పురస్కారం గ్యారంటీ అని భావించిన అనుజా చిత్రానికి అదృష్టం కలిసి రాలేదు. బుల్లితెర ప్రయోక్తగా పేరొందిన కానన్ ఓబ్రియన్ ఈ 97వ ఆస్కార్ వేడుకలకు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఇటీవల లాస్ ఏంజిల్స్లో కారు చిచ్చు దుర్ఘటనలోని మృతులకు నివాళులర్పించిన అనంతరం ఈ ఆస్కార్ ప్రధానోత్సవ ఘట్టాన్ని ప్రారంభించారు. సినీ ప్రపంచానికి సంబరం అంటే ఆస్కార్ వేడుకే. జీవితంలో ఒక్కసారైనా ఆస్కార్ అందుకోవాలని అనుకోని నటులు ఉండరేమో. ఏటా అంగరంగ వైభవంగా జరిగే ఈ వేడుక ఈసారి కూడా అంతే గొప్పగా జరిగింది. లాస్ ఏంజల్స్లో జరిగిన 97వ అకాడమీ అవార్డు వేడుకలో అనోరా చిత్రం, చూడండి, అనోరా చిత్రం పురస్కారాల పంట పండించుకుంది. ఇక ఆస్కార్ విజేతల్ని గనక ఒకసారి చూస్తే, Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక్కడ చూద్దాం చూడండి, ఉత్తమ చిత్రం ఇందాకే మనం అనుకున్నట్టుగా ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ నటుడు అడ్రియన్ బాడీ, చూడండి, ఉత్తమ నటుడు అడ్రియన్ బాడ్రీ the brutalist అనే సినిమా, ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్, ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్ అనోరా, ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్, ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్, ఉత్తమ సహాయ నటి, చూడండి, ఉత్తమ సహాయ నటి Zoe Saldana Emilia Perez cinema, ఉత్తమ సహాయ నటుడు Kieran Culkin a real pain.
ఉత్తమ అంతర్జాతీయ చలనచిత్రం చూడండి, ఉత్తమ అంతర్జాతీయ చలనచిత్రం I am still here, I am still here. ఉత్తమ documentary feature film No Other Land. చూడండి, ఉత్తమ documentary feature film No Other Land. ఉత్తమ original screenplay Anora, Sean Baker. ఉత్తమ adapted screenplay Conclave, Peter Strachan. ఉత్తమ ఒరిజినల్ స్కోర్ చూడండి, ఉత్తమ original score The Brutalist, Daniel Blumberg. ఉత్తమ ఒరిజినల్ గీతం, ఉత్తమ ఒరిజినల్ గీతాన్ని కనుక చూస్తే ఎల్మాల్, ఎమిలియా పెరేజ్. ఉత్తమ యానిమేటెడ్ ఫిలిం చూడండి, ఉత్తమ యానిమేటెడ్ ఫిలిం ఫ్లో, ఉత్తమ యానిమేటెడ్ ఫిలిం ఫ్లో. ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ చూడండి, ఉత్తమ visual effects Dune Part 2, ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ డ్యూన్ పార్ట్ 2. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైన్ వికెడ్ చూడండి, వికెడ్ పాల్ టిజ్వెల్. ఉత్తమ సినిమాటోగ్రఫీ, ఉత్తమ సినిమాటోగ్రఫీ the Brutalist Lal Crawley, ఉత్తమ సినిమాటోగ్రఫీ the Brutalist Lal Crawley. ఉత్తమ సౌండ్ చూడండి, ఉత్తమ సౌండ్ కూడా డ్యూన్ పార్ట్ 2, ఉత్తమ సౌండ్ డ్యూన్ పార్ట్ 2. ఉత్తమ ఫిలిం ఎడిటింగ్, ఉత్తమ film editing Anora, Sean Baker. ఉత్తమ live action short film I'm Not a Robo చూడండి, ఉత్తమ live action short film I'm Not Robo. ఉత్తమ యానిమేటెడ్ షార్ట్ ఫిలిం చూడండి, ఉత్తమ animated short film In the Shadow of the Surprise, In the Shadow of the Surprise. ఇక ఈ ఏడాది ఆస్కార్ హైలైట్లను ఒకసారి చూస్తే, ఆస్కార్ అవార్డుల వ్యాఖ్యాతగా వ్యవహరించిన కానన్ ఓ బ్రియన్ భారతీయులను ఉద్దేశించి హిందీలో మాట్లాడారు. హాలీవుడ్ నటి డారిల్ హన్నా ఆస్కార్ వేదికపై నుంచి ఉక్రెయిన్కు మద్దతు ప్రకటించారు. ఆస్కార్ సంబరాల్లో ఉత్తమ నటుడు అడ్రియన్ బ్రాడీ రెడ్ కార్పెట్పై హాలీవుడ్ నటి హల్లే బెర్రీని ముద్దు పెట్టుకున్నాడు. 2003లో కూడా the pianist చిత్రానికి తొలిసారి ఆస్కార్ గెలుచుకున్న సందర్భంలో కూడా హల్లే బెర్రీని ముద్దు పెట్టుకున్నాడు. ఆస్కార్ రెడ్ కార్పెట్పై హాలీవుడ్ తారలు హోయలొలికించారు. పాప్ సింగర్ నటి సెలీనా గోమెజ్ గులాబీ గౌనులో ప్రధాన ఆకర్షణగా నిలిచారు. దాదాపు 16,000 క్రిస్టల్స్తో ఈ గౌన్ను రూపొందించారు. ఈసారి చూడండి, ఈసారి ఆస్కార్ రేసులో అనోరా చిత్రానికి నాలుగు విభాగాల్లో అవార్డులు దక్కించుకొని జాక్పాట్ కొట్టారు దర్శకుడు సీన్ బేకర్.
తన భార్య సమంతాతో పాటు అలెక్స్ కోకోతో కలిసి ఈ చిత్రాన్ని నిర్మించారు. Four letters word సినిమాతో చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన ఆయన తర్వాత స్నోబర్డ్, కైత్ FW21 లాంటి లఘు చిత్రాలను, వీటితో పాటు వెబ్ సిరీస్లను కూడా రూపొందించారు. ఇక చివరిగా ఈ ఆస్కార్ వేడుకలో ఆస్కార్ అవార్డు కైవసం చేసుకున్న సినిమా బృందంలో తెలంగాణ వాసి కూడా ఉన్నాడు. ఇక్కడ చూస్తే ఆస్కార్ అవార్డు కైవసం చేసుకున్న డ్యూన్ సినిమా చూడండి, ఇందాకే మనం అన్నాం డ్యూన్ పార్ట్ 2 సినిమా ఆస్కార్ అవార్డును కైవసం చేసుకుంది. ఆస్కార్ అవార్డు కైవసం చేసుకున్న డ్యూన్ సినిమా బృందంలో మహబూబాద్ జిల్లా కేసముద్రం మండలం అమీనాపురానికి చెందిన ఎడ్ల సుమంత్ రెడ్డి ఉన్నాడు. ఈ చిత్రానికి విజువల్ ఎఫెక్ట్ అందించిన డీనెగ్, చూడండి, ఈ చిత్రానికి విజువల్ ఎఫెక్ట్ అందించిన డీనెగ్ అనే సంస్థలో సుమంత్ రెడ్డి పనిచేస్తున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఆస్కార్ 2025కు సంబంధించిన వివరాలు. ఉత్తమ చిత్రం, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ సహాయ నటి, ఉత్తమ సహాయ నటుడు. చూడండి, ఉత్తమ నటుడు మరొకసారి చూద్దాం. ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ నటుడు అడ్రియన్ బ్రాడీ, ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్, ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్, ఉత్తమ సహాయ నటి జోయి సల్డానా, ఉత్తమ సహాయ నటుడు కీరన్ కుల్కిన్. ఇవి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం ఈ వీడియోస్ రూపొందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you very much guys.